విశ్వవాణి టీవీ ప్రేక్షకులకు విశ్వవాణి కుటుంబ పక్షంగా ప్రభు పేరిట ప్రత్యేకమైన వందనాలు ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాను. బాగున్నారా? మీరు బాగున్నారు అని చెప్పి తలస్తూ ప్రభువు నామంలో విశ్వాసం ఉంచుతూ ఉన్నాం. ఎందుకనగా మీరు ఈ పరిచర్యను ప్రేమించి ప్రోత్సహిస్తూ, ఈ పరిచర్య కొరకై ప్రార్థిస్తూ, ఈ పరిచర్య యొక్క విస్తరణలో పాలిభాగస్తులై ఉన్నందుకు నిజంగా మీరెంతో ధన్యులు. కాబట్టి అట్టి ధన్యత దేవుడు మన కుటుంబాలకు, మన జీవితాలకు ఇచ్చినందుకు మనం ఎంతో ఆనందించాలి. ప్రభువుకు కృతజ్ఞత కలిగి మనం జీవించాలి. ప్రియులారా, ఈరోజు వాక్య భాగంలోనికి మనం వెళ్దాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము 5వ వచనాన్ని మనం చూద్దాం. గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్ను ఎరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. ప్రియమైనటువంటి వార్లారా, యిర్మీయాతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని అంటే, తల్లి గర్భములో ఉండక మునుపే నేను నీ గురించి ఎరుగుదును, నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను, నిన్ను ప్రతిష్ఠించాను, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించాను అంటూ ఉన్నాడు. చూసారా, మనము తల్లి గర్భములో రూపించక మునుపే, పిండాకృతి చేయబడక మునుపే ఆయన మనల్ని ఎరిగినట్లుగా దేవుని యొక్క వాక్యంలో చూస్తూ ఉన్నాం. అంటే దేవుని యొక్క పోలికలో చేయబడిన నీవు కానీ, నేను కానీ, మరెవరైనా కానీ మన పక్షాన దేవుడు ఒక ప్రత్యేకమైన ప్రణాళికను కలిగి ఉన్నాడు. ప్రతి ఒక్కరూ కూడా ప్రభువుకు అవసరం. ఎందుకంటే నీ ద్వారా ఆయన పనిని ఏ పని జరిగించుకుంటాడో, నా ద్వారా ఏ పనిని జరిగించుకుంటాడో, మరెవరి ద్వారా ఆయన పనిని ఏ విధంగా జరిగించుకుంటాడో మనకు తెలియదు. కానీ ఆయన ప్రణాళికలో మనమందరం కూడా ఉన్నాం. ఆయా సమయాల్లో, ఆయా సందర్భాలలో మనల్ని తన యొక్క చిత్తానుసారముగా, తన యొక్క ప్రణాళిక ప్రకారం మనల్ని వాడుకొని ఆయన నామాన్ని మహిమపరచుకొనడానికి ఆయన ఎంత ఇష్టపడుతున్నాడు. అందుకే తన పోలికలో తన స్వరూపములో చేసుకున్నాడు మనల్ని. మనమంటే ఎంతో ఇష్టం, మనమంటే ఎంతో ప్రేమ, మన పట్ల ఇంత శ్రద్ధ కలిగి ఉన్నాడంటే మనము ప్రభువును బట్టి మనం ఎంతో ఆనందించాలి. అసలు ప్రభువు ఎక్కడా, నువ్వెక్కడా, నేనెక్కడా, మన యొక్క స్థితిగతి ఏమిటి? అంతలో కనపడే అంతలో మాయమైపోయే ఆవిరి లాంటి తుచ్చమైన మానవ జీవితాన్ని ఇంతగా దేవుడు ప్రేమిస్తున్నాడు, నీ పట్ల ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు అంటే అది ఎంతో ధన్యకరమైన విషయం.
యెహోవాను దేవుడుగా కలిగిన జనులు ధన్యులు. కాబట్టి మనం ఆయన జనులుగా ఉంటేనే ధన్యులం. ఇంకా నీ పట్ల నా పట్ల ఆయన ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఇదిగో నా కుమారుని ఈ విధంగా వాడుకోవాలి, నా కుమార్తెను ఈ విధంగా వాడుకోవాలి, నా కుమారుని ద్వారా నా కుమార్తె ద్వారా నా నామం ఈ విధంగా మహిమపరచబడాలి, నా రాజ్య విస్తరణ జరగాలి, అనేకులు మరి వారి సాక్ష్యము ద్వారా, వారి ప్రవర్తన ద్వారా, వారి మాటల ద్వారా నా యొద్దకు నడిపించబడాలి. ఎంతో గొప్ప ప్రణాళిక నీ పట్ల నా పట్ల కలిగి ఉన్నాడు. ఇదిగో నా కుమారుని లోకములో నేను ఉంచాను అంటే తన ద్వారా ఏదో ఒక గొప్ప కార్యాన్ని చేయాలి అని నీ పట్ల నా పట్ల ఆలోచన కలిగి ఉన్నాడు. నువ్వు ఉన్న దానితోనే తృప్తి పొంది ఇదే నాకు చాలు, ఇంతకంటే ఎక్కువ చేయలేను, ఇంతకంటే ఎక్కువ వెళ్ళలేను, ఇంతకంటే ఎక్కువ చెప్పలేను, ఇంతకంటే ఎక్కువ స్థాపించలేను, ఇవ్వలేను అని చెప్పి రకరకాల సాకులు చెప్పి సరిపెట్టుకుంటున్నాం. దేవుడేమో నీ గురించి గొప్ప గొప్ప ఉన్నతమైన ప్రణాళికలు కలిగి ఉన్నాడు. అది ఆలోచన చేయడం లేదు. కనుక ప్రియులారా, మనం ఆలోచించాలి. అందుకే దేవుడు అంటున్నాడు, ఉన్నతమైన శ్రేష్టమైన తలంపులు నీ ఎడల కలిగి ఉన్నాడు. ఉన్నతమైన తలంపులు కలిగి ఉన్నాడు కావునే దానికి తగినట్లుగా ఉన్నతమైన జీవితాన్ని మనం జీవించాలి. ఏ ప్రణాళిక అయితే కలిగి ఉన్నాడో ఆ ప్రణాళికలో నీవు నేను ఆయనకు అనుగుణంగా నడుచుకున్నప్పుడు ఆ ఉన్నతమైన స్థానాలను మనం అధిరోహించగలం. మొదట నీ స్థితి కొద్దిగా ఉండెనను తుదన నీవు మహాభివృద్ధి పొందుదు అని చెప్పి దేవుని యొక్క వాక్యము తెలియచేస్తూ ఉంది. నిన్ను నన్ను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు అంటే ఆయన ఇష్టానుసారంగా నడవాలి, ఆయన మాట చొప్పున నడవాలి. ఆయన నీ పట్ల నా పట్ల కలిగి ఉన్న ప్రణాళికలో ఉన్నతమైనటువంటి స్థితిని కలిగి జీవించాలి. ఉన్నతమైన జీవితం అంటే లగ్జరీగా కారులో వెళ్ళడం, ఫ్లైట్లో వెళ్ళడం, లేకపోతే ఇంకేదో ఇంకేదో కాదు. ఉన్నతమైన జీవితం పరిశుద్ధత. నీలో పరిశుద్ధత ఉండాలి, నీలో నీతి ఉండాలి, యథార్థత ఉండాలి, భక్తి ఉండాలి, విశ్వాసం ఉండాలి, నిరీక్షణ ఉండాలి. ఇదండి మంచి జీవితం అంటే. దేవుని యొక్క ప్రణాళికను మనం చూస్తే గొర్రెల కాపరైనటువంటి దావీదు పట్ల ఎలాంటి ప్రణాళికలను కలిగి ఉన్నాడు మనం చూడాలి. సమూయేలు మొదటి గ్రంథం 16వ అధ్యాయము 11వ వచనం. అక్కడ చూస్తే, నీ కుమారులందరూ ఇక్కడున్నారా అని యెష్షయిని అడుగగా అతడు ఇంకనూ కడసారివాడున్నాడు, అయితే వాడు గొర్రెలను కాయుచున్నాడని చెప్పాను. అందుకు సమూయేలు, నీవు వారిని పిలువనంపించుము, అతడిక్కడికి వచ్చు వరకు మనము కూర్చుందమని యెష్షయితో చెప్పాడు. చూసారా, అలనాడు ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా సౌలుని నియమించాడు దేవుడు. 40 సంవత్సరాలు వాడుకున్నాడు. ఆ తర్వాత అతడు దేవుని దృష్టికి సరి అయిన రీతిగా నడుచుకోలేదు కనుక అతని స్థానాన్ని తీసివేసి భర్తీ చేయడానికి దేవుడు దావీదును ఏర్పాటు చేసుకున్నాడు. అయితే యెషయా గారి ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన యెషయా గారు అంటున్నాడు, ఇంకెవరు లేరా నీ కుమారులు అంటే, ఉన్నాడు ఒకడు కడసారి వాడు, వాడెక్కడో అడవుల్లో ఉన్నాడులే, వాంత ఏం పని అన్నాడు. అంటే చూడండి, మనుష్యులు ప్రణాళికలో వారు లేరు, కానీ దేవుని ప్రణాళికలో ఉన్నాం.
ప్రియమైనటువంటి వారలారా, మనుష్యుల ప్రణాళికలో నీవు నేను ఉంటే మనుష్యులు పట్టించుకోవచ్చు, పట్టించుకోకపోవచ్చు. నీ గురించి శ్రద్ధ తీసుకోవచ్చు, శ్రద్ధ తీసుకోకపోవచ్చు. అందుకే అన్నాడు, నీ తల్లైనా నిన్ను మరచును కానీ నేను నిన్ను మరువను, విడువను, ఎడబాయను. అంటే అర్థం ఏమిటి అంటే, మనుషుల ప్రణాళికలో నిన్ను తక్కువ అంచనా వేశారు, కానీ దేవుడు ప్రణాళికలో నువ్వు ఒక గొప్ప వ్యక్తిగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. అందుకే యెషయా అంటున్నాడు, నీ దృష్టిలో గొర్రెల కాపరే కావచ్చు, నా దృష్టిలో అతడు ఇశ్రాయేలు ప్రజలకు కాబోయే రాజు అని చెప్పి దేవుడు అక్కడ సమూయేలుతో మాట్లాడుతున్నట్టు మనం చూస్తాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎక్కడో గొర్రెల కాపరిగా ఉన్నటువంటి వ్యక్తిని ఆయన పిలుచుకుని రమ్మని చెప్పి ఏం చేశాడు? అక్కడ మనం చూస్తే 12వ వచనం, అతడు వారిని పిలువనంపించి లోపలికి తోడుకొని వచ్చాడు. అతడు ఎర్రని వాడును, చక్కని నేత్రములు గలవాడను, చూచుటకు సుందరమైన వాడునై ఉండెను. అతడు రాగానే, నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వానిని అభిషేకించుమని యెహోవా సెలవీయగా సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానిని అభిషేకము చేసెను. నాటి నుండి యెహోవా ఆత్మ దావీదు మీదికి బలముగా వచ్చెను. తరువాత సమూయేలు లేచి రామాకు వెళ్ళిపోయాను. చూసారా, అన్నలు అంతా బలాఢ్యులు, యుద్ధంలో ఆరితేరిన వారు, వారు మంచి నైపుణ్యము కలిగిన వారు, ఆయుధములు పట్టుకొనుటలో, యుద్ధము చేయుటలో అయినా వారిని దేవుడు ఏర్పాటు చేసుకోలేదు. ఇతడే నేను కోరుకున్నవాడు, ఇతడే నేను ఏర్పాటు చేసుకున్నవాడు, ఇతడే ఇశ్రాయేలు ప్రజలకు రాజు అని దేవుడు నొక్కి వక్కానిస్తూ ఉన్నాడు. మనుష్యులు పై పై వేషం చూస్తారు, దేవుడు హృదయాంతరంగాన్ని చూస్తాడు. నువ్వు అనుకోవచ్చు, నేనెందుకు పనికిరాని వాణ్ణి, నేను మట్టిని, దుమ్మును, ధూళిని అని నువ్వు తగ్గించుకోవచ్చు. తగ్గింపు మంచిదే కాదనలేదు, కానీ నీ పట్ల దేవుడు ఎలాంటి ప్రణాళికను కలిగి ఉన్నాడో ఆలోచన చేయమని నేను మనవి చేస్తూ ఉన్నాను. నేను కూడా ప్రభువును నమ్మకమునపు లోకములో మరి అనేక రకాలైన భక్తి చేసి నేను జీవించాను. చాలా భక్తిగా జీవించాను. అనేకమైన శ్లోకాలు, మంత్రాలు నేర్చుకొని చాలా నిష్టగా జీవించాను. కానీ దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆయన మొట్టమొదట నాతో మాట్లాడిన మాట యెషయా గ్రంథం 45వ అధ్యాయం 6వ వచనం, నీవు నన్ను ఎరుగకుండినప్పటికీ నిన్ను నేను ఏర్పాటు చేసుకున్నానని చెప్పి దేవుడు మాట్లాడాడు. నేను అనుకున్నాను, నేనెప్పుడు కూడా ఈ విధంగా ప్రభువును నమ్ముకుంటానని, ఆయన యొక్క పరిచర్య చేసే గొప్ప భాగ్యం నాకు లభిస్తుందని నేనెప్పుడూ ఊహించలేదు.
కానీ ఊహించని రీతిగా నా జీవితంలో గొప్ప కార్యం చేశాడు. దావీదు కూడా ఊహించి ఉండలేదు. నేను గొర్రెల కాపరిగా ఉన్నాను, ఇశ్రాయేలు ప్రజలకు రాజునవుతానా అని ఎప్పుడు కూడా ఊహించలేదు. అడిగి ఊహించని దానికంటే గొప్ప కార్యములు చేసే ప్రభువు మన పక్షంగా ఉన్నాడు. నువ్వు భయపడవద్దు, ధైర్యంగా ఉండు. నువ్వు అనుకోవచ్చు, నేను ఇలానే ఉంటానేమో, ఇలాగే ఇంత సంపాదనే ఉంటుందేమో, ఇలా చిన్న ఉద్యోగమే ఉంటుందేమో అని నువ్వు అనుకుంటున్నావేమో. నీ జీవితంలో దేవుడు రెట్టింపు పదవిని ఇవ్వబోతున్నాడు, రెట్టింపు ధనాన్ని నీకు ఇవ్వబోతున్నాడు, రెట్టింపు సంపదను, రెట్టింపు ఆశీర్వాదమును, రెట్టింపు గౌరవమును, రెట్టింపు ప్రమోషన్ నీకు ఇవ్వబోతున్నాడు. నువ్వు బాధపడవద్దు. దావీదు జీవితంలో గొర్రెల కాపరి నుంచి రాజుగా మార్చబడ్డాడు. నీ జీవితంలో, నా జీవితంలో చేయడా? నీవు నేను దేవునికి ఇష్టమైన వారము కాదా? ఆలోచించాలని ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా నేను మనవి చేస్తున్నాను. రెండవది చూడండి, నత్తివాడైనటువంటి మోషేను ఇశ్రాయేలు ప్రజలకు గొప్ప నాయకుడిగా చేయాలని దేవుడు ప్రణాళిక కలిగి ఉన్నాడు. నిర్గమకాండం చూస్తే దేవునితో అంటున్నాడు, నేను నత్తివాణ్ణి, నాకు మాటలు రావు, నోటి మాంద్యము కలవాడిని అని చెప్పి ప్రభు అప్పగించిన పని పట్ల ఆయన అన్నాడు. అయితే మానవునికి నోరిచ్చిన వాడెవడును? నేనే కదా. కాబట్టి నీ నోటికి తోడై ఉంటాను, నీవు ఏ సమయంలో ఏమి పలకాలో ఏమి మాట్లాడాలో నీకు బోధించేవాడను నేను అని చెప్పి ప్రభువు పంపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఆ మోషేకు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, సాత్వికుడు అని పేరు పెట్టి ఆయన ఇశ్రాయేలు ప్రజలకు గొప్ప నాయకునిగా చేశాడు. ఇశ్రాయేలు ప్రజలను 40 సంవత్సరాలు అరణ్యములో నడిపించగలిగే గొప్ప నాయకత్వాన్ని, 6 లక్షల కాల్బలమును నడిపించగలిగే సామర్థ్యమును మోషేకిచ్చాడు. ప్రియమైనటువంటి వార్లారా, నత్తివాడనన్నాడు, మూగవాడనన్నాడు, నాకు మాటలు రావన్నాడు, నోటి మాంద్యము కలవాడినన్నాడు. అలాంటి వాడినే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, అలాంటి వాడినే దేవుడు వాడుకుంటాడు. ఎప్పుడు కూడా నిన్ను నీవు తక్కువ అంచనా వేసుకోవద్దు, నువ్వు బాధపడవద్దు, కృంగిపోవద్దు, నిరుత్సాహపడవద్దు. నన్నెవరూ పైకి తీసుకురాలేదు, నన్నెవరూ చదివించలేదు, నాకెవరూ సహాయం చేయలేదు, నన్నెవరూ ఆదుకోలేదు, నా కుటుంబాన్ని ఎవరు ఆదరించలేదు అని చెప్పి నువ్వు బాధపడవద్దు. ఎందుకంటే ప్రభువు నీ పక్షంగా ఉన్నాడు. ప్రభువు నిన్ను ఆదుకునేవాడు, ప్రభువు నిన్ను ఆదరించేవాడు, ప్రభువు నిన్ను పైకి తీసుకొచ్చేవాడు, తన పనిలో శ్రేష్టమైన స్థానంలో నిన్ను ఉంచేవాడు. నేను ప్రభువుని నమ్ముకున్న క్రొత్తలో నాకు ప్రార్థనే వచ్చేది కాదు, ఎలా చేయాలో తెలియదు. కానీ ఈరోజు కొన్ని వేల మందిలో కూడా ధైర్యంగా ఆయన యొక్క వాక్యమును ప్రకటించగలిగే గొప్ప భాగ్యము, ఆధిక్యత దేవుడు నా జీవితానికి ఇచ్చాడు. నువ్వు కృంగిపోయావా? బాధపడుతున్నావా? నిరుత్సాహం చెందావా? నిన్ను తృణీకరించారని, నిన్ను చిన్నచూపు చూశారని, తక్కువ అంచనా వేశారని, వీడెందుకు పనికిరానని మాట్లాడారా? బాధపడవద్దు. దావీదును ఏర్పాటు చేసుకున్నవాడు, మోషేను ఏర్పాటు చేసుకున్నవాడు నీ పట్ల కూడా శ్రద్ధ కలిగి ఉన్నాడు. మూడవది చూద్దాం. దానియేలు గ్రంథం 3వ అధ్యాయము 28వ వచనం. నెబుకద్నెజరు షడ్రక్ మేషక్ అబేద్నెగోయను వీరి దేవుడు పూజార్హుడు, ఆయన తన దూతనంపి తన్ను ఆశ్రయించిన దాసులను రక్షించెను. వారు తమ దేవునికి కాక మరి ఏ దేవునికి నమస్కరింపకయు ఏ దేవుని సేవింపకయు ఉందుమని తమ దేహములను అప్పగించి రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థపరిచిరి. యూదులుగా ఉన్నటువంటి వీరు బానిసలుగా తీసుకుని రాబడ్డారు. ఏ దేశములో అయితే బానిసలుగా ఉన్నారో అదే దేశములో దేవుని యొక్క గొప్ప సాక్షులుగా, సాధనములుగా వారు జీవించటానికి దేవుడు వారిని వాడుకున్నాడు. అయ్యో, మేము బానిసలుగా వచ్చామే, మరి ఇక్కడ మేము మరి దేవునికి నమ్మకంగా జీవిస్తే మమ్మల్ని బ్రతకనిస్తారా, మమ్మల్ని ఇక్కడి నుంచి చంపేస్తారేమో అన్నటువంటి భయము వారికి లేకుండా దేవుని కొరకు వారు ధైర్యంగా జీవించగలిగే భాగ్యం ఇచ్చాడు. అందుకే వారిని అధికారులుగా కావాలని దేవుడు కోరుకున్నాడు. బానిసత్వంగా వెళ్ళినటువంటి అదే దేశంలో వారికి అధికారులుగా ఉండగలిగే గొప్ప అవకాశం ఇచ్చాడు దేవుడు. కనుక ప్రేమైనటువంటి వారులారా, మనం ఆలోచించాలని చెప్పి ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 29వ వచనం. కాగా నేను ఒక శాసనము నియమించుచున్నాను, ఏదనగా ఈ విధముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడు కాక మరి ఏ దేవుడునూ లేడు. కాగా ఏ జనులలో గాని రాష్ట్రములో గాని ఏ భాష మాట్లాడుల వారిలో కాని షడ్రక్ మేషక్ అబేద్నెగో అను వారి దేవుణ్ణి ఎవడు దూషించునో వాడు తుత్తునీలుగా చేయబడును, వాని ఇల్లు ఎప్పుడును పెంటకుప్పగా ఉండునను. అంతట నుండి రాజు షడ్రక్ మేషక్ అబేద్నెగో అయిన వారిని బబులోను సంస్థానములో హెచ్చించెను. దేవునికి స్తోత్రం. కనుక ప్రియమైనటువంటి వార్లారా, ఎక్కడైతే దాసులుగా మరి బానిసలుగా కొనిపోబడ్డారో, చెరగొని తీసుకొని పోబడ్డారో అదే దేశంలో దేవునికి నమ్మకంగా జీవించటం ద్వారా వారు అధికారులుగా హెచ్చించబడ్డారు. వారి దేవుడే గొప్ప దేవుడన్న చాటింపు ఆ దేశాలన్నిటికీ వేయబడింది. ప్రియమైనటువంటి వారులారా, ఈ విషయాలు దృష్టిలో ఉంచుకోవాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. గొర్రెల కాపరిగా ఉన్న దావీదును రాజుగా హెచ్చించాడు. నత్తివాడైనటువంటి నోటి మాంద్యము గలవాడైన మోషేను ఇశ్రాయేలు ప్రజలకు నాయకునిగా చేశాడు. ఏ యూదులు బబులోనుకు చెరగొని తీసుకుని పోబడ్డారో, మరి బానిసలుగా ఉంచారో అదే దేశములో వారిని గొప్ప అధికారులుగా దేవుడు చేశాడు. అంతేకాకుండా వారి దేవుడే నిజమైన దేవుడన్న తీర్మానం ఆ చుట్టుప్రక్కల వారు వినేటట్లుగా రాజు ఆజ్ఞ జారీ చేశాడు.
ఎంత గొప్ప భాగ్యం! నీ జీవితంలో, నా జీవితంలో కూడా గొప్ప కార్యం ఈ విధంగా చేయగలిగిన దేవుడున్నాడు. నీ పట్ల, నా పట్ల ఆయన ఒక ప్రత్యేక ప్రణాళికను కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళికకు అనుగుణంగా మనం నడుచుకుందాం. ఆ గొప్ప ప్రణాళికను మనం ఉండడానికి గొప్ప జీవితాన్ని మనం జీవిద్దాం. అట్టి కృప పరిశుద్ధాత్మదేవుడు మనకు దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నాయనా, ఈ సమయంలో మా పట్ల మీరు ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ఉన్నారు. మా పట్ల మీరు ఉన్నతమైనటువంటి స్థితిలో మమ్మల్ని ఉంచాలని ఆశపడుతున్నారు. మేము ఉన్నది చాలే అని సరిపెట్టుకొని అక్కడే ఉన్నాం. ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్లుగా మమ్మల్ని లేవనెత్తాలని, మమ్మల్ని గొప్ప వ్యక్తులుగా చేయాలని, మమ్మల్ని నీకు ఇష్టలుగా జీవింపజేయాలని, గొప్ప స్థానంలో మీరు చూడాలని ఆశపడుతున్నారు. గొర్రెల కాపరిగా ఉన్న దావీదును ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా మీరు చేశారు. నోటి మాంద్యము కలిగిన మోషే గారిని ఇశ్రాయేలు ప్రజలను నడిపించడానికి గొప్ప నాయకుడిగా ఏర్పాటు చేశారు. యూదులైనటువంటి వారిని బానిసలుగా చెరగొనిపోయినటువంటి దేశంలో వారిని గొప్ప అధికారులుగా చేశారు, హెచ్చించారు. దేవానికి స్తోత్రం. నిరుత్సాహంతో, నిస్పృహతో కృంగిపోయిన మా జీవితాల్లో కూడా మీరు గొప్ప కార్యములు చేసి దావీదు వలె, మోషే వలె, షడ్రక్ మేషక్ అబేద్నెగోల వలె, దానియేలుల వలె మమ్మల్ని దీవించుమని, ఆశీర్వదించుమని, బలపరచుమని, మీ ప్రణాళికలో మమ్మల్ని గొప్ప వ్యక్తులుగా తయారు చేయమని, మిమ్మల్ని మహిమపరిచే వ్యక్తులుగా తీర్చిదిద్దుమని మా ప్రభువును మా రక్షకుడైనటువంటి యేసయ్య సర్వశక్తి కలిగిన నామంలో ప్రార్థించడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సన్నిధి సహాయం మనకు సర్వ పరిశుద్ధులకు సర్వదా సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.